మార్కండేయ కాలనీలో జరిగిన ఒక కార్యక్రమంలో న్యూ ఇండియా పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు అశోక వేముల మాట్లాడారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో గత 2 సంవత్సరాలుగా ప్రజల ఆస్తులను అక్రమంగా కూల్చుతూ విధ్వంసాన్ని సృష్టిస్తున్న మున్సిపల్ గవర్నమెంట్ వెంటనే ప్రతి బాధితుడికి ఇల్లు మడిగి నిర్మించి ఇవ్వాలని, లేనిచో 10 లక్షల రూపాయల తక్షణ సహాయం కింద చెల్లించాలి. ఏడాదిన్నరగా అభివృద్ధి పేరుతో కొంతమంది పాలక నాయకులు ఏమైనా మేము చూసుకుంటామని అధికారులపై ప్రెషర్ చేస్తూ ఇబ్బడి ముబ్బడిగా కూల్చివేతలు చేపడితే, మరికొంతమంది నాయకులు అదే కూల్చివేతలపై శవాల మీద ప్యాలలు ఏరుకున్నట్లు కూల్చివేతల ప్లేస్లోనే మళ్లీ కట్టుకోవడానికి అనధికార అనుమతులు ఇస్తూ అన్నీ నేనే చూసుకుంటానని అక్రమాలకు పాల్పడుతూ డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. కూల్చిన ప్లేస్లోనే మళ్లీ కట్టడాలు ప్రోత్సహిస్తూ నిబంధనకు విరుద్ధంగా, చట్టాలకు విరుద్ధంగా ఓల్డ్ అశోక టాకీస్ ఊర్లో ఉన్న ఫ్లెక్సీ బోర్డు, హార్డింగ్స్, ఎన్టీపీసీలోని గ్రీన్ బెల్ట్ షాపులు, గాంధీ మార్కెట్లోని షాపులు, మల్కాపురంలోని ఎఫ్టీసీ ప్రాంతంలోని 150 ఇండ్లను, తిలక్ నగర్ సెంటర్లోని షాపులను, కళ్యాణ్ నగర్ సెంటర్లోని షాపులను, రాజేష్ థియేటర్స్ దగ్గరలోని బిల్డింగ్స్, బస్టాండ్ వద్ద షాపులను, సింగరేణి క్వార్టర్స్ ముందు ఉన్న షాపులను, చౌరస్తాలో నాలుగు వైపులా ఉన్న షాపులను, ఓల్డ్ అశోక్ దగ్గర మొబైల్ షాపులని, న్యూ ఇండియా కూలర్ షాపులని బాధితులు మరియు రోడ్డు వైండింగ్ పేరుతో ఊరంతా కూల్చిన ప్రతి బాధితుడికి మడిగలు ఇండ్లు వెంటనే కట్టించి వెళ్ళనిచో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చిత్తశుద్ధిగా ఓడించడం కోసం పలు రకాల ప్రజా ఆందోళన కార్యక్రమాలు రూపొందించి పోరాటం చేయక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామన్నారు. బాధితులకు నష్టపరిహారం చెల్లించకుండా, రీహాబిలిటేషన్ సెటిల్మెంట్ ఏర్పరచకుండా మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఇక్కడి ప్రజల చైతన్యులు హీనులు కారని తెలియజేశారు.
గోదావరిఖనిలో లాస్ట్ 18 నెలల నుంచి ఇక్కడ ఒక రకమైన విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు. అభివృద్ధి పేరు చెప్పి, రోడ్డు వైండింగ్ పేరు చెప్పి దాదాపు పట్టణంలో ఒక 1000 షాపులు ఉంటే ఒక 500 షాపుల్ని డిస్మెంటల్ చేశారు. ఇవాళ ఎన్టీపీసీలో చూసుకుంటే గ్రీన్ బెల్ట్లో దాదాపు 80 షాపుల్ని విధ్వంసం చేశారు. అలాగే గోదావరిఖనిలో ఓల్డ్ అశోక థియేటర్ను కూల్చారు రాత్రికి రాత్రి. మరి ఆ థియేటర్ పక్కన ఉన్నటువంటి మొబైల్ షాపుల్ని కూల్చారు. అలాగే చౌరస్తాలో నాలుగు దిక్కులు ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని, వ్యాపారాల సముదాయాలను కూల్చేశారు. మరి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి అక్కడ రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి షాపుల్ని కూల్చేశారు. రాజేష్ థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఒక బిల్డింగ్ను కూల్చారు. ఆ బిల్డింగ్కి చట్ట పరిధిలో వాళ్ళు న్యాయస్థానం ఆశ్రయించినప్పుడు దానికి నష్టపరిహారం చెల్లించి తొలగించాలని చెప్పి ఆర్డర్స్ ఉన్నప్పటికీ కూడా, మరి కోర్టు ఆర్డర్స్ చాలా వాటి మీద ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క కోర్టు ఆర్డర్ని పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎవడో చెప్తే ఏదో చేసిన విధంగా ఇవాళ మున్సిపల్ సిబ్బంది వారి ఆలోచన ప్రకారంగా కాకుండా చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులు చేస్తూ ఏదో ఎవడో ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్ పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ పట్టణము రామగుండంలో నుండి ముఖ్యమైన పట్టణం అటు ఎన్టీపీసీ కానీ ఇటు గోదావరిఖని కానీ మొత్తం డిస్మెంటల్ అయిపోతూ ఉంది. వీళ్ళు ఏదో అభివృద్ధి చేస్తామని అంటున్నారు. 2 సంవత్సరాల నుంచి కూల్చిన ఏ ఒక్క ప్లేస్లో కూడా ఇప్పటి వరకు తట్టెడు మట్టి వేసింది లేదు, ఒక ఇటుక పిల్ల పెట్టింది లేదు. మరి ఇలా దాదాపు ఒక 500 నుంచి 700 మంది ఇవాళ బాధితులుగా మారిపోయారు. మరి వీళ్ళందరికీ కూడా ఒక ఇల్లు నిర్మించింది లేదు, ఒక మడిగ నిర్మించింది లేదు, తక్షణ సహాయంగా సహాయం చేసింది లేదు. మేము న్యూ ఇండియా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ ఈ స్థానిక ప్రభుత్వమే కానీ మీరు ప్రజల్ని ఈ విధంగా విధ్వంసాలు సృష్టించి వాళ్ళను రోడ్ల పాలు చేసినట్లయితే వారి ఉసురు మీకు తగిలి మీ రానున్న రోజులలో మీ పార్టీని ఓడించడానికి నానా రకాల పోరాట రూపాలను రూపొందించి తగిన బుద్ధి చెప్పవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్థానిక సంస్థలలో మీరు గెలవాలంటే ఇవాళ తక్షణమే ప్రతి కూల్చిన ప్రతి వారికి ఒక మడిగ కట్టియండి, ఇల్లు కట్టియండి, తక్షణ సహాయంగా 10 లక్షల రూపాయల డబ్బులు చెల్లించండి అని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉంది. అరే, ఒక పక్క అక్రమాన్ని కూలుస్తున్నారు, ఆ అక్రమం అనే ప్లేస్లోనే మళ్ళీ వేరే ఇతరులకి షాపులు కట్టుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు. అరే, మున్సిపాలిటీ ఏ రకంగా అనుమతులు ఇస్తుంది? వారికి ఒక ల్యాండ్ మీద హక్కు ఉండదు, ఆ ప్లేస్లో ఏ విధమైనటువంటి పర్మిషన్లు తీసుకోరు, రాత్రికి రాత్రి ఆ నిర్మాణాలు జరిగిపోతూ ఉంటాయి. ఆ నిర్మాణాలకు ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఉండవు. అసలు ఎందుకు అక్రమం అని ఎందుకు కూల్చారు? మళ్ళీ ఆ అక్రమమైన ప్లేస్లో మళ్ళీ అక్రమంగా ఎందుకు కడుతున్నారు? ఇదంతా కేవలం కొంతమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలు డబ్బులు వసూలు చేసి వాళ్ళు ఇష్టానుసారంగా కూలగొట్టడం, కూల్చిన ప్లేసులనే మళ్ళీ కట్టుకోవడానికి వాళ్ళ కనుసన్నల్లో ఇలాంటి వ్యవహారాలన్నీ జరుపుతూ ఉన్నారు. ఈ వ్యవహారాన్ని ఎవడు ప్రశ్నించడు. ఇక్కడ మేము చేసిందే చెల్లుబాటు అని చెప్పి విర్రవీగడం కాదు. ఇది చైతన్యానికి పురిటిగడ్డ. చైతన్యహీనులు ఈ ప్రాంతంలో ఎవరు లేరు. మరి రానున్న రోజుల్లో నానా రకాల పోరాట రూపాలను రూపొందించి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి అన్ని విధాల ప్రయత్నం చేయడానికి మేము కార్యరూపం దాల్చే పరిస్థితి ఇవాళ రానున్న రోజుల్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మున్సిపల్ సిబ్బంది ఏదైతే స్థానిక ప్రభుత్వం ఉందో ఏది పడితే అది చేయడం కాదు. మీరు ప్రజలకు అన్యాయం చేస్తే అది ప్రభుత్వం ఎట్లయితుంది? మరి ఏ చట్టాలను చూసినా, మన భారతీయ చట్టాలు ఏవి చూసినా కూడా నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం కల్పించమంటది, రీహాబిలిటేషన్ చేయమంటది, రీసెటిల్మెంట్ చేయమంటది. మీరు ఇవేవి చేయకుండా అన్నింటినీ కూలగొట్టుకుంటా పోతూ ఉంటే చూస్తూ ఎవడు ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వెంటనే ప్రతి నష్టపోయిన ప్రతి వారికి తక్షణ సహాయంగా 10 లక్షల రూపాయలు చెల్లించాలి. అలాగే వాళ్ళు ఏదైతే ఉపాధి కోల్పోయారో, ఏదైతే ఆస్తి కోల్పోతున్నారో అవి తిరిగి వాళ్ళకి రీహాబిలిటేషన్, రీసెటిల్మెంట్ చేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ డిమాండ్ చేస్తుంది. జై న్యూ ఇండియా.